Hi friends, welcome to my channel. Black crystal బీడ్స్తో, golden బీడ్స్తో మంచి డిజైనర్ నల్ల పూసల దండని తయారు చేసుకోండి. అందుకు ముందుగా పెండెంట్ని రెడీ చేసుకోవాలి. ముందుగా దారానికి 6 బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత చివర్లో ఉన్న దారానికి ఆ దారానికి కలిపి 2-3 ముళ్ళు వేసుకోవాలి. అలా ముడి వేసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి. ఇలా రౌండ్ షేప్లో ఉండేటట్టు చూసుకోవాలి. ఆ ఫ్లవర్ షేప్ మధ్యలో 1 గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. దారానికి ఆపోజిట్ సైడ్లో ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి పక్కకే చూసిన బ్లాక్ క్రిస్టల్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకున్న తర్వాత 1 గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూసిన బ్లాక్ క్రిస్టల్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి 1 గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. దారానికి పక్కకి ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇదే మాదిరిగా golden beads black crystal beads చుట్టూ తీసుకుంటూ రావాలి. అలా చుట్టూ గోల్డెన్ బీడ్స్ తీసుకున్న తర్వాత దారానికి పక్కకే చూపిస్తున్న గోల్డెన్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి 1 బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి. దారానికి పక్కకే చూపిస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి 1 బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి. దారానికి పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకోవాలి. అంటే గోల్డెన్ బీడ్స్ మధ్యలో బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ వచ్చేటట్టు తీసుకోవాలి చుట్టూ. ఇలా చుట్టూ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకున్న తర్వాత ఇక్కడ గోల్డెన్ బీడ్ల నుంచి దారం ఉంది కదండి, అక్కడ దారానికి 2 గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత అదే గోల్డెన్ బీడ్ల నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూసిన బ్లాక్ క్రిస్టల్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకోవాలి. దాని పక్కకే చూసిన గోల్డెన్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇంతకుముందు మాదిరిగానే మళ్ళీ దారానికి 2 గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అదే గోల్డెన్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకి చూస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇంతకుముందు మాదిరిగానే 2 గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అంటే ఆ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ గ్యాప్లో గోల్డెన్ బీడ్స్ ఉన్నాయి కదండి, ఆ గోల్డెన్ బీడ్స్ పైన 2 2 గోల్డెన్ బీడ్స్ ఇలా చుట్టూ తీసుకుంటూ రావాలి.
ఇలా చుట్టూ తీసుకొని వచ్చిన తర్వాత దారానికి పక్కకే చూపిస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడు గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకున్న తర్వాత దారానికి 1 బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి. దారానికి పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. దారానికి కిందే చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకున్న తర్వాత ఆ బీడ్స్ మధ్యలో దారంలో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి పెండెంట్ వెనకాల సైడు. అలా దారంలో నుంచి దారం తీసుకుంటూ 2-3 ముళ్ళు వేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. పెండెంట్ రెడీ అయిందండి. మరొక పెండెంట్ని రెడీ చేసుకోవాలి. ముందుగా దారానికి 4 గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఆ 4 గోల్డెన్ బీడ్స్లోని మొదటగా తీసుకున్న 2 గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి 1 golden bead, 1 black crystal bead, 1 golden bead తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఆ దారం ఫస్ట్లో ఏ గోల్డెన్ బీడ్లో నుంచి అయితే ఉందో అదే గోల్డెన్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడు బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. దారానికి 3 బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారం ఏ బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి అయితే ఉందో ఆ బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూస్తున్న 2 బ్లాక్ క్రిస్టల్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి పైనే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. దారానికి 1 బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి పైనే చూస్తున్న గోల్డెన్ బీడ్ల నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారానికి 1 బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి. ఇక్కడ చివరిలో పైన చూస్తున్న గోల్డెన్ బీడ్ల నుంచి దారాన్ని అటు సైడ్ తీసుకోవాలి.
దారానికి 3 బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారం ఏ గోల్డెన్ బీడ్లో నుంచి అయితే ఫస్ట్లో ఉందో అదే గోల్డెన్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి 1 బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసి దారానికి పైనే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి.
తీసుకోవాలి.
మళ్ళీ దారానికి 1 బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి. దారానికి పైనే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. దారానికి పక్కకే చూస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని అటు సైడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి పైనే చూస్తున్న గోల్డెన్ బీడు బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. దారానికి 1 బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి. దారానికి పైనే చూస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్ల నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూపిస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. దారానికి 3 గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి పక్కకే చూపిస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి పక్కకే చూపిస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి 1 బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి. దారానికి పైనే చూపిస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. దారానికి పక్కకి చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అక్కడే బీడ్స్ మధ్యలో దారం ఉంటుంది కదండి, ఆ దారంలో నుంచి దారం తీసుకుంటూ 2-3 ముళ్ళు వేసుకోవాలి.
దారాన్ని కట్ చేసుకోవాలి. ఫస్ట్లో చివర్లో కూడా ఒక దారం ఉంటుంది కదండి, దానికి నీడిల్ తీసుకొని అక్కడే బీడ్స్ మధ్యలో దారంలో నుంచి దారం తీసుకుంటూ 2 ముడులు వేసుకోవాలి. ఆ ముడులు 2 పెండెంట్ వెనకాల సైడ్ వచ్చేటట్టు చూసుకోవాలి, కనబడకుండా ఉండేందుకు. దారాన్ని కట్ చేసుకోవాలి. పెండెంట్ రెడీ అయిందండి. మరొక పెండెంట్ని రెడీ చేసుకోవాలి. దారానికి 8 బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత చివర్లో ఉన్న దారానికి ఆ దారానికి కలిపి 2-3 ముళ్ళు వేసుకోవాలి. దారాన్ని కట్ చేసుకోవాలి. దారానికి పక్కకే చూస్తున్న 2 బ్లాక్ క్రిస్టల్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. దారానికి 1 గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూస్తున్న 2 బ్లాక్ క్రిస్టల్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి 1 గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూస్తున్న 2 బ్లాక్ క్రిస్టల్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అంటే 2 2 బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ మధ్యలో 1 1 గోల్డెన్ బీడ్ తీసుకుంటూ రావాలి చుట్టూ. అలా చుట్టూ 4 గోల్డెన్ బీడ్స్ తీసుకున్న తర్వాత ఇలా ఈ రౌండ్ షేప్ సర్కిల్ మధ్యలో 1 బిగ్ సైజ్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. దారానికి ఆపోజిట్ సైడ్లో ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అంటే ఆ golden bead black crystal beads మధ్యలో వచ్చేటట్టుగా తీసుకోవాలి. దారానికి పక్కకే చూపిస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దాని పక్కకే చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి 3 బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. ఏ గోల్డెన్ బీడ్లో నుంచి అయితే దారాన్ని తీసుకున్నామో అదే గోల్డెన్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి.
అలా తీసుకున్న తర్వాత దారానికి పక్కకే చూపిస్తున్న 2 బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకున్న తర్వాత దాని పక్కకే చూపిస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి 3 బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. అదే గోల్డెన్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూస్తున్న 2 బ్లాక్ క్రిస్టల్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ దాని పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇంతకుముందు మాదిరిగానే 3 బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. అదే గోల్డెన్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. ఇంతకుముందు మాదిరిగానే ఇక్కడ చివరిలో కూడా 3 బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలా చుట్టూ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకున్న తర్వాత దారానికి పక్కకే చూస్తున్న 2 బ్లాక్ క్రిస్టల్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అక్కడే మనం ఫస్ట్గా ముందుగా ముడి వేసుకున్నాం కదండి, అదే ముడిలో నుంచి దారాన్ని తీసుకుంటూ దారంలో నుంచి దారం తీసుకుంటూ 2-3 ముళ్ళు వేసుకోవాలి అక్కడే ఆ ముడి దగ్గర. అలా ముడి వేసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి. మిడిల్ పెండెంట్ రెడీ అయిందండి. ఇంతకుముందు మనం రెడీ చేసి పెట్టుకున్న రౌండ్ షేప్ పెండెంట్ని ఇంకోటి రెడీ చేసి పెట్టుకోవాలి. మ్యాంగో షేప్ పెండెంట్ని ఇంకోటి రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ పెండెంట్స్ అన్నిటికీ ముడి వేసుకున్నాం కదండి, ఆ ముడి దగ్గర దారాలు కనబడకుండా ఉండేందుకు ఫెవిబాండ్ని అతికించాలి. కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటాయి. ఇలా 5 పెండెంట్స్ రెడీ చేసి పెట్టుకోవాలి. వేరే దారాన్ని తీసుకోవాలి. ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న మిడిల్ పెండెంట్ ఉంది కదండి, అందులో 3 బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ డిజైన్ ఉంది కదండి, అందులో పైన చూపిస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత 8 గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి దారానికి.
అలా తీసుకున్న తర్వాత ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న రౌండ్ షేప్ పెండెంట్ పైన బ్లాక్ క్రిస్టల్ బీడ్ ఉంది కదండి, అందులో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి 8 గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న మ్యాంగో డిజైన్ పెండెంట్ ఉంది కదండి, అవి ఆ 3 గోల్డెన్ బీడ్స్ డిజైన్ కింద ఉంది కదండి, అది అటు సైడ్ ఇటు సైడ్ వచ్చేటట్టుగా చూసుకోవాలి. ఆ డిజైన్ పైనే చూసిన బ్లాక్ క్రిస్టల్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి 8 గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత 100 బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. మీ నెక్ లెంత్ని చూసుకొని బ్లాక్ బీడ్స్ తీసుకోండి. సేమ్ ఇటు సైడ్ కూడా 8 గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. మళ్ళీ రౌండ్ షేప్ పెండెంట్ని తీసుకోవాలి. మళ్ళీ 8 గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. మ్యాంగో డిజైన్ పెండెంట్ ఇటు సైడ్ కూడా తీసుకోవాలి. ఇటు సైడ్ కూడా 100 బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. ఇలా నల్ల పూసల దండ రెడీ అయిన తర్వాత ఇక్కడ చివరిలో దారానికి రింగులో నుంచి దారం తీసుకుంటూ 2-3 ముళ్ళు వేసుకోవాలి. దారాన్ని కట్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా రింగ్ తీసుకోవాలి. ఇక్కడ చివర్లో రింగ్ దగ్గర దారం ఉంటుంది కదండి, దానికి ఫెవిబాండ్ని అతికించాలి. కనపడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. మంచి డిజైనర్ నల్ల పూసల దండ రెడీ అయిందండి. ఎంతో ఈజీగా మనమే తయారు చేసుకోవచ్చు. ఇలా ఇంట్లోనే తక్కువ ఖర్చులో అయిపోతుంది. ఎంతో బాగా వచ్చిందండి ఈ నల్ల పూసల దండ. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి. మీరు కావాలంటే బ్యాక్ రోప్ డోరీని కూడా తీసుకొని అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చండి నల్ల పూసల దండని. బ్యాక్ రోప్ డోరీ లేకున్నా సరే ఇలా అయినా వేసుకోవచ్చు నల్ల పూసల దండని. ఇది ఉంటే ఏంటంటే మనం అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. కొద్దిగా నెక్కి మీడియం లెంత్లో, అలా కొద్దిగా లాంగ్ చైన్ లెంత్లో వేసుకోవచ్చు.
ఇది డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా వేసుకుంటే ఎంతో బాగుందండి. ఇక నేను పిక్స్ యాడ్ చేశాను, చూడండి ఎంతో బాగుంది. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ నల్ల పూసల దండని. బ్యాక్ రోప్ డోరీ ఉంటే ఇలా లాంగ్ చైన్ లెంత్లో కూడా వేసుకోవచ్చండి. ఎంతో బాగుంటుందండి ఈ నల్ల పూసల దండ. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ నల్ల పూసల దండని. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకుంటాను. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎంతోమందికి రీచ్ అవుతుందండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching. Bye.